నమస్తే. ప్రస్తుతం మనతో పాటు B R S party senior leader Gaddam Gangadhar foundation chairman, ఎన్నో సేవా కార్య తన ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి గడ్డం శ్రీనివాస్ యాదవ్తో ప్రస్తుతం మనం ఉన్నాం. సార్ నమస్తే.
నమస్తే. నమస్తే చంద్ర.
సార్, ఎందుకు అసలు రాజకీయాలకు రావాలన్న ఆలోచన ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, అంటే మీ ఇన్స్పిరేషన్ ఎవరు?
నేను ఇప్పుడు కాదండి రాజకీయాలకు వచ్చింది. నేను పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లోకి వచ్చిన. నేను అప్పుడు ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మళ్ళీ నేను తర్వాత రాజశేఖర రెడ్డి గారితో అప్పుడు నేను గ్రంథాలయ చైర్మన్గా నాకు పదవి ఇచ్చిండ్రు.
ఉమ్.
మళ్ళీ ఆరు ఏడు సంవత్సరాలు నేను గ్రంథాలయ చైర్మన్గా చేసిన. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత నేను పదిహేనుల బీఆర్ఎస్లో చేరిన చేరిన తర్వాత కేసీఆర్ గారు ఎంబడే ఉన్నా, పద్దెనిమిదిలో టికెట్ అడిగిన, ఇరవై మూడులో టికెట్ అడిగిన, ఇప్పుడు కేసీఆర్ గారు నాకు పార్లమెంట్కు పోటీ చేయమని ఇప్పుడు నా యొక్క సేవలను గుర్తించి నాకు టికెట్ ఇవ్వడం జరిగింది.
ఉమ్.
ముఖ్యంగా రాజకీయాలకు రావడానికి కారణం ఏంటి అని అంటే, వ్యక్తిగతంగా ఒక ఫౌండేషన్ ద్వారా కొద్ది మందిని నేను రీచ్ అవుతా ఉన్నా. ఎక్కువ సంఖ్యలో రీచ్ కావాలి అని అంటే, ఎక్కువ సంఖ్యలో ప్రజలకు మనం రిలేట్ కావాలి అని అంటే, ఆ రాజకీయంగా ఉంటే మనం ఎక్కువ మందికి మనం మన సేవలు అందించవచ్చు అన్న ఆలోచనతోని ఇవాళ రాజకీయాల రాజకీయాలకు రావడం జరిగింది.
ఉమ్.
అదేవిధంగా కేవలం పదవులు నామినేటెడ్ పదవులే కాకుండా చట్టసభలలో వచ్చి ప్రజలను మరింత చేరువగా చేసుకొని ప్రజలకు తన వంతు సేవను అందించి వాళ్ళను వాళ్ళ ప్రేమను పొందాలన్న ఆలోచనతోని ఇవాళ రాజకీయాలకు రావడం జరిగింది. అదే పందాలో, అదే అభివృద్ధి అన్న పందాలోనే ఇవాళ రాజకీయాలు చేస్తూ ఉన్నాం, ప్రజలకు దగ్గర అవుతూ ఉన్నాం, ప్రజల యొక్క ఆశీర్వాదాలు పొందుతూ ఉన్నాం. సో రాజకీయాలకు రావడం వల్ల ముఖ్యంగా ఏంటి అని అంటే, ఎక్కువ సంఖ్యలో ప్రజలకు మనం సేవ కలిగే భాగ్యం కలుగుతుందన్నది మన యొక్క నమ్మకం.
ఉమ్. ఓకే, గోషామహల్ నుండి ఎమ్మెల్యేగా చూస్తామనుకున్నాం, సరే అది మిస్ అయిపోయింది. ఈసారి పార్లమెంటు, హైదరాబాద్ పార్లమెంట్ నుండి పోటీ చేయబోతున్నారు. ఎట్లా ఎట్లా ఆదరణ ఎట్లా వస్తుంది జనాల నుండి?
నిజంగా గోషామహల్ నుంచే నేను టికెట్ అడిగిన, చాలా తీవ్ర స్థాయిలో నేను బాగా కష్టపడ్డా. కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల కేసీఆర్ గారు నాకు టికెట్ ఇవ్వలేకపోయారు.
ఉమ్.
అయితే దాన్ని గుర్తిస్తూ, ఆ సేవలను గుర్తిస్తూ, ఆ కష్టాన్ని గుర్తిస్తూ, ఆ నాయకత్వాన్ని గుర్తిస్తూ ఇప్పుడు వచ్చిన ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల లోపల నాకు హైదరాబాద్ పార్లమెంట్ టికెట్
అంటే మీ- మీ అధిష్టానమే గుర్తించిందా, లేదంటే మళ్ళీ మీరు వెళ్ళి అడిగిర్రా ఏమన్నా టికెట్?
లేదు, ఈసారి అధిష్టానమే నేను అడిగిన ఒక అడగంగానే అధిష్టానం తప్పకుండా చేస్తామన్నది.
ఉమ్.
ఆ తర్వాత అధిష్టానం ఆలోచించుకొని నన్ను తక్షణమే పిలిపించి నాకు టికెట్ ఖరారు చేస్తున్నాను సమాచారాన్ని అందించింది.
ఉమ్. ఉమ్.
ఇవాళ హైదరాబాద్ పార్లమెంట్ టికెట్ నాకు ఇచ్చినందుకు ముఖ్యంగా కేసీఆర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మీరు అడిగిన ప్రశ్న ఏ విధంగా ఆదరణ ఉంది అని అంటే అద్భుతంగా ఉంది ఆదరణ.
ఉమ్.
ఎందుకు అనంటే మాకు ఒక మేము చెప్పుకోవడానికి మాలో మేము చేసిన పనులు ఉన్నాయి. ఎందుకంటే మా కేసీఆర్ గారు గత పది సంవత్సరాల నుంచి ఏదైతే సంక్షేమాలు ఈ పాత నగరానికి తీసుకొచ్చిండ్రో, అంటే మొత్తం తెలంగాణ జిల్లాలలో ఆ సంక్షేమాలు వర్తించినాయి.
ఉమ్.
అయితే ముఖ్యంగా పాత నగరంలో బడుగు బలహీనులు, అణగారిన వర్గాలు, మైనారిటీలు ఉండడం వల్ల, బీద ప్రజలు ఉండడం వల్ల ఏ పథకం తెచ్చినా కానీ పుష్కలంగా అంటే ఎక్కువ సంఖ్యలో ఈ పాత నగరం ప్రజలే దాన్ని ఉపయోగించుకున్నారు, ఆ లబ్ధిని చూసిండ్రు.
ఉమ్. ఉమ్.
అయితే ఇవాళ నేను ఎక్కడికి వెళ్ళినా కానీ మంచి వాళ్లకు ఒక మంచి అభిప్రాయం ఉంది పార్టీ మీద, మా యొక్క కేసీఆర్ గారి మీద, మరి నా మీద. వారు ఏమంటున్నారంటే, అన్న మాకు డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి, మేము ఎందుకు వేయము, ఈ పార్టీకే ఇస్తాం.
ఉమ్.
అన్న మాకు దళిత బంధు వచ్చింది, మేము ఈ పార్టీకే ఇస్తాం. అన్న మాకు షాదీ ముబారక్ దొరికింది, మేము ఈ పార్టీకే ఇస్తాం.
ఉమ్.
కళ్యాణ లక్ష్మి దొరికింది అని చాలామంది చెప్పుకుంటూ ఈ పార్టీ మేము అసలు అనుకోలే అన్న ఓడిపోతుందని ఓడిపోయింది. అయినా పర్వాలేదు, నాయకులు ఇవాళ కష్టకాలంలో నిల్చోకున్నా మేము ప్రజలము మేము నిల్చుంటామన్నది ఇవాళ ప్రజల వైపు నుంచి వాళ్ళ అభిమానం చూస్తుంటే అర్థమవుతూ ఉంది.
ఉమ్.
ఈ పార్టీని మేము కాపాడుకుంటామని ప్రజలు అంటా ఉన్నారు. ప్రజల యొక్క ఆలోచనలు మాకు ఆ రకంగా కనిపిస్తూ ఉన్నాయి.
ఉమ్.
అయితే చాలా సంతోషకరమైన విషయం ఇది. ఎందుకనంటే ఇవాళ ఉన్న పరిస్థితుల లోపల మీరు చూస్తూ ఉన్నారు, ప్రజలు మా ఎంబడి, నేను క్షేత్రస్థాయిలో తిరుగుతున్నా కాబట్టి ప్రజలు మా ఎంబడి ఉన్నారు. ఈసారి హైదరాబాద్ పార్లమెంట్ యొక్క తీర్పు చారిత్రాత్మకంగా ఉంటుంది.
ఉమ్.
రెండు మతతత్వ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒడగొడతారు. అభివృద్ధి పందాన్ని నమ్మిన నేను వ్యక్తిగతంగా నా గడ్డం గంగాధర్ యాదవ్ ఫౌండేషన్ ద్వారా చేస్తున్నటువంటి సంక్షేమ పనులు, ఉచిత విద్య కానీ, ఉద్యోగాలు అందించడంలో కానీ, అదేవిధంగా నేను దళితవాడలో బస చేసిన ఈ రకంగా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు తీసుకొని ప్రజల క్షే ప్రజాక్షేత్రంలో ఉన్న గత పది సంవత్సరాల నుంచి నిరంతరం రాజకీయాలంటే పార్ట్ టైం జాబ్ కాదు, ఫుల్ టైం, అసలు అదొక మంచి ప్యాషన్ ప్రొఫె ప్రొఫెషన్ అని చెప్పి నమ్మి ఆ రకంగా నేను రాజకీయాలు చేస్తున్నా, ప్రజలు ఆదరణ పొందుతున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు భవిష్యత్తులో నాకు మంచి తీర్పు ఉంటుందని నేను ఆశిస్తున్నా.
ఓకే, హైదరాబాద్ అంటేనే ఒక ఎంఐఎం పార్టీ గుర్తుకొస్తుంది. అట్లాంటి అట్లాంటి ముస్లింలు ఉన్న ఏరియాలో గడ్డం గంగాధ గడ్డం శ్రీనివాస్ బహుజన బిడ్డగా, బహుజన బిడ్డను ఆదరిస్తారని భావిస్తున్నారు అక్కడ?
ఖచ్చితంగా భావిస్తున్నాను. ఎందుకనంటే ఈ పాత నగరం అంటేనే బహుజనులు నివసించే ప్రాంతం.
ఇవాళ అంటారు కదా, ఏంటంటే బీదవాని బాధ బీదవానికే తెలుసు, గొప్ప వాళ్ళకి తెలియదు.
ఉమ్. ఉమ్.
ఇవాళ అట్లా ఇక్కడ ఉన్న ప్రజలందరికీ ఒక్కరికొకరికి ఆ బీద పరిస్థితి ఏందో తెలుసు, వాటి ఆ యొక్క ఇబ్బందులు ఆ యొక్క పరిస్థితులు ఏందో మా ప్రజానికానికి ఎక్కువ తెలుసు. నేను చెప్తున్నాను కదా, కేసీఆర్ గారు చేసిన ఎన్ని సంక్షేమాలను ఉండని ఇక్కడ మ్యాక్సిమంగా వినియోగించుకునే పరిస్థితి, ఇక్కడ లబ్ధి పొందిన పరిస్థితి ఇక్కడ.
ఉమ్.
సో వాళ్ళందరూ ఇవాళ నాకు జతగడుతున్నారు, నా వాళ్ళందరూ నా నన్ను నా నాయకత్వాన్ని బలంగా వినిపించాలన్న ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. సో నేను చెప్పేది ఏంటి అని అంటే, ఇవాళ ఎంఐఎం కంచుకోట కాదండి, ఇవాళ కంచుకోటలు అనేది రాజకీయాల్లో ఉండదు.
ఉమ్.
ఇవాళ మేము రెండేళ్ళు రెండు పర్యాయాలు మేము అధికారంలో ఉన్నాం, ఇప్పుడు లేము.
ఉమ్.
అదేవిధంగా నాలుగు సార్లు గెలిచిన ఎంఐఎం మళ్ళా గెలుస్తుందని మనము దాన్ని నేరుగా మనము దాన్ని ఆ విధంగా మనం అనుకోలేము. ఎందుకనంటే ప్రజలే అధికారం ఎవరికి శాశ్వతం కాదు.
అధికారం ఎవరికి శాశ్వతం కాదండి.
ప్రజలు నిరంతరం వారి యొక్క ఆలోచన మారుతూ ఉంటుంది.
ఉమ్.
వారు ఒకటే చూస్తూ ఉంటారు, అభివృద్ధి ఎవరు చేసిండ్రు వాళ్ళకి పట్టం కట్టాలి, మనుషులు ఏ విధంగా రాజకీయాలు చేస్తున్నారు, వారి యొక్క మానసిక స్థితిగతులు ఏంది, వారి ఆలోచన ఏంది అని ఆలోచిస్తూ ఉన్నారు. అంటే నీ ఇది నేను ఎందుకంటున్నా అంటే, మానసిక స్థితిగతి అంటే అది అభివృద్ధి చేసే మానసికతనా లేకపోతే విద్వేషాలు రెచ్చగొట్టే మానసికతనా అన్నది ఇలా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు.
ఉమ్.
అభివృద్ధికే పట్టం కడతారు. ఇంకోటి, మేము మా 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 దగ్గర పుష్కలంగా మేము వారికి వాదన వినిపించే ఒక విధంగా మా దగ్గర ఉన్నంత సమాచారం వాళ్ళ దగ్గర లేదు.
ఉమ్.
ముఖ్యంగా నేను ఏంటంటున్నానంటే, నా నా యొక్క ఆలోచన ఏంటంటే, ఇవాళ నేను చెప్పుకున్నట్టు వాళ్ళకు ఇవాళ బీజేపీకి అధికారం లేదు, అదేవిధంగా ఇవాళ ఎంఐఎంకి అధికారం లేదు.
ఉమ్.
మాకు ఒక అధికారం ఉంటుంది. ఇప్పుడు పది సంవత్సరాల దాకా మేము అధికారంలో ఉన్నాం. ఆ అధికారం ద్వారా మేము ఏం అందించినామో చెప్పగలిగే అవకాశం మాకే ఉంది.
ఉమ్.
ఇప్పుడు మేము అధికారంలో లేవు, ఇప్పుడు ఏం చేస్తామో కూడా చెప్పుకుంటున్నాం మేము. వాళ్ళు ఏం చెప్పుకోకుండా ఏం చేసిండ్రో వాళ్ళ దగ్గర ఆ అవకాశం లేదు చెప్పుకోవడానికి.
ఉమ్.
ఏం చేస్తారు అన్నది కూడా వాళ్ళు ఉన్నా కానీ చెప్పరు. కేవలం మతతత్వ రాజ్యాల రాజకీయాల మీద ఆధారపడతారు, మతతత్వ రాజకీయాలపైన ఆధారపడతారు.
ఉమ్.
ఆ కేవలం ఏంది అని అంటే ఓట్లు దండుకొని మళ్ళీ ఎన్నికలు వస్తే ఎన్నికలు వచ్చినప్పుడు ముందుకు వస్తారు. సో ఇవాళ మా దగ్గర ఉన్న సమాచారం, మేము చేసిన మంచితనం, మా దగ్గర ఏంది అని అంటే అభివృద్ధి గురించి మేము చెప్పగలే అవకా చెప్పగలే అవకాశం వారి దగ్గర లేదు.
ఓకే, ఇప్పుడు ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే లిక్కర్ స్కాము, కవితది, కాళేశ్వరం కుంభకోణం అని చెప్పేసి రకరకాలుగా విమర్శలు చేసిర్రు BRS పార్టీ మీద. ఇది ఇది ఇలా ఉంటే మీకు ఓటేస్తారని ఎట్లా అనుకుంటున్నారు?
ఇవాళ కవిత గారి లిక్కర్ స్కామ్ అంటున్నారు, కాళేశ్వరం అంటున్నారు, కేసీఆర్ గారు ఒకటే అంటున్నారు. చట్టం ఉన్నది, రాజ్యాంగం ఉన్నది, దానికి మేము దాన్ని ఎక్కడ కానీ అడ్డుకోము. చట్టం తన పని తాను చేసుకునే విధంగా రాజ్యాంగాన్ని ఏ ఏ పరిస్థితుల్లో మేము ఉల్లంఘించము. ఇవాళ మా మీద అభియోగాలు వచ్చినాయి వాస్తవం, అయితే నేరం ఇంకా తేలలేదు. చట్టం తన పని తను చేసుకుంటూ ఉంది, మేము పూర్తిగా చట్టానికి సహకరిస్తూ ఉన్నాం. ఇవన్నీ ఏంది అంటే కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నిర్ణయం అనేది వచ్చిన తర్వాత మనము అసలు మంచి ఏంది చెడు ఏంది ప్రజలకు తెలుస్తుంది. అంతవరకు రాజకీయాలు, ఈ కోర్టు కేసులు, కాళేశ్వరము ఇది రాజకీయాలకు వాడుకునే ఒక ఆయుధాలే, రాజకీయం చేసుకోవడానికి ఆయుధాలే. అంతిమంగా ప్రజలు ఓటేసేటప్పుడు నాకేం, ఎవరు నా గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఎవరు నా బాగోగుల గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఎవరు నా సంక్షేమం గురించి ఆలోచిస్తూ ఉన్నారు, అలాంటి పార్టీలకే పట్టం కడుతుంది. కానీ కవిత గారు లిక్కర్ వాళ్ళకు అవసరం లేదు, లేకపోతే కాళేశ్వరం యొక్క మీరు అనే విధంగా ఏదైతే కుంభకోణం వారికి అవసరం లేదు. ప్రజలు వాళ్లకు అండగా ఎవరు, ఏ పార్టీలు వాళ్ళకి అండగా నిలుస్తారు అన్నదే ఇక్కడ ప్రశ్న. విన్నారా? సో మా మేము ఆ విషయంలో మేము ముందున్నాం, మాకు మంచి ఆదరణ ఉన్నది. సరే, ఆ రెండు ఇప్పుడు మీరు చెప్పిన అన్ని విషయాలు కోర్టు పరిధిలో ఉంది. అది కోర్టు ఎట్లా
అదే నిన్న పార్టీ కూడా మారింది కదా, కడియం కావ్య గిట్లా. ఎన్ని ఇన్ని ఆరోపణలు వస్తున్నప్పుడు నేను ఏ ముఖం పెట్టుకొని ఓటు అడగాలి అని చెప్పేసి రాజీనామా చేస్తున్నా అని చెప్పేసి అన్నది.
పార్టీలు అది రెండు రోజుల ముందు తెలిసింది ఈ ఆరోపణ. టికెట్ తీసుకున్నప్పుడు అర్థం కాలే. ఈ ఆరోపణలు అయితే వాళ్ళు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుంచి ఆరోపణలు చేస్తున్నది కదా. మరి ఈయన టికెట్ తీసుకున్నప్పుడు అది తెలవలేదు, పోటీలో దిగినప్పుడు తెలియలేదు, మధ్యలో కాంగ్రెస్తో కలిసి గుసగుస మాట్లాడిన తర్వాతనే తెలిసిందా?
అంటే వాళ్ళ స్వలాభం కోసమే పోయిరా పార్టీలోకి?
ఇవన్నీ అవసరం లేదు. స్వలాభం కాదు, వాళ్లకు ప్రజా శ్రేయస్సు అన్నది వాళ్ళకు అవసరం లేదు, ప్రజల సంక్షేమం అన్నది అవసరం లేదు. రాజకీయాలకు వచ్చి వాళ్ళ ఏంది అని అంటే వ్యక్తిగత లాభాల గురించి, అధికార దాహం గురించి రెపరెపలాడే పరుగులు తీసే నాయకత్వం వీళ్ళది. ఈ ఈ నాయకత్వం గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మనం
ఎట్లా అనిపిస్తుంది సార్ కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుంటే?
కాంగ్రెస్ ప్రభుత్వం అదే కదా, ఇప్పుడు వాళ్ళు ఆరు గ్యారంటీలు ఇచ్చింది. నేను చెప్పినా కదా, మేము ఏం చేసినామో చెప్పినాం, ఇప్పుడు ఏం చెప్పబోతున్నామో చెప్తున్నాం ప్రజలకు. ప్రజల దగ్గరికి వెళ్తున్నాం, ఓట్లు అడుగుతున్నాం, మేము ఇది చేసినాము, ఇప్పుడు మాకు ఓట్లు వేయండి, ఇక ముందు మీ హక్కుల గురించి పోట్లాడతాం, మీ హక్కుల గురించి మేము ప్రభుత్వాన్ని నిలదీస్తాం, మాకు బలాన్ని ఇవ్వండి, మాకు ప్రతిపక్ష హోదాన్ని ఇవ్వండి, మీ గొంతుకై మేము అక్కడ కాంగ్రెస్ పార్టీతోని పోరాడి మీ వారు చెప్పినటువంటి సంక్షేమాలు అమలయ్యే విధంగా మేము చూస్తాం, మాకు మీరు ఓటేయండి అని మేము భవిష్యత్ కార్యాచరణ వాళ్ళకి చెప్పి మేము ఓటు అడుగుతూ ఉన్నాం.
ఓకే, gaddam srinivas గారు ఒకవేళ ఎంపీగా గెలిచినా గెలవకపోయినా తర్వాత పార్టీ మారే ఏమన్నా ఆలోచన ఉంటుందా?
గెలిచినా గెలవకపోయినా గెలుస్తా, ఖచ్చితంగా గెలుస్తా. ఈ పాత నగరం ఈ పాత నగరం పార్లమెంటు ఫలితాలు ఎట్లుంటాయంటే చారిత్రాత్మకంగా ఉంటాయి.
ఒకవేళ గెలిచినా మళ్ళీ పార్టీ ఏమన్నా మారుతారా? ఉమ్.
ఇవాళ పది సంవత్సరాల నుంచి నేను వాళ్లకు ఎంతో ప్రజల్ని కానీ ముఖ్యంగా యువకులని విద్యార్థులను చైతన్యపరుస్తున్నా. అభివృద్ధి మన వాదన కావాలి, అభివృద్ధి మన మన యొక్క లక్ష్యం కావాలి.
ఉమ్.
సో ఆ రకంగా నేను ముందుకెళ్తున్నా. నాకు మీరు అండనీయండి, నాకు మీరు బలాన్ని ఇవ్వండి అని మేము చెప్తా ఉన్నాం. ప్రజలందరూ మాతోని మమేకమవుతూ ఉన్నారు. అది రాబోయే రోజుల్లో మంచి తీర్పు ఉంటుంది, నన్ను గెలిపించే తీర్పు ఉంటుంది నేను భావిస్తూ ఉన్నాను. ఇంకా పార్టీ మారేది ఉంటే ఎప్పుడో మారుతాం, కానీ మనకు పార్టీ మారే అవసరమే లేదు.
ఉమ్.
ఎందుకనంటే మా లాంటి యువకులకు, మా లాంటి నాయకులకు ప్రతిపక్షం ఉండడంలోనే మా యొక్క నాయకత్వాన్ని మేము పెంచుకోగలుగుతాం. ఎవరైనా కానీ ఇవాళ ప్రతిపక్షంలో ఉంటే నాయకత్వం మరింత బలంగా మనం పెంచుకోవచ్చు.
ఉమ్.
అది నాకు తెలుసు. ఎందుకంటే గతంలో కూడా మేము ఇట్లా చూసినాము, ప్రతిపక్షం వైపే నిలబడి మేము అధికారం తీసుకొచ్చినాము.
ఉమ్.
ఈసారి కూడా ప్రతిపక్షం వైపు నిలబడతాం, అధికారం తీసుకొస్తాం, మళ్ళీ ప్రజలకు మేము గొప్పగా సేవలు అందిస్తాం. అంతే తప్పితే అధికారం అధికారం ఎవరికి శాశ్వతం కాదు. మనం పరుగులు తీసినంత మాత్రాన అధికారం మన దగ్గరికి రాదు. మనం ప్రజలు కూడా చూస్తూ ఉంటారు. ఇలా చట్టసభల లోపల ఎవరి ఆలోచన ఎట్లా ఉంది అన్న చూసే ఓటేస్తూ ఉన్నారు ప్రజలు. మనం మంచి మంచి ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది, ప్రజలకు ఉపయోగపడే ఆలోచన చేయవలసి ఉంది. కాబట్టి నేను పార్టీ మారేది నా ఆ ప్రశ్న ఉత్పన్నం కాదు.
ఉమ్.
కేవలం కేసీఆర్ గారు నాకు ఒక ఒక టికెట్ ఇచ్చారు. ఆ టికెట్ మీద నేను ప్రజల దగ్గరికి వెళ్తున్నా, పొద్దున రాత్రి కష్టపడుతున్నా, ప్రజలకు తెలియజేస్తున్నా, ప్రజలు నన్ను స్వాగతిస్తూ ఉన్నారు, ఖచ్చితంగా నాకు అండగా నిలుస్తా అని మాటిస్తూ ఉన్నారు.
ఉమ్.
సో నా విజయం తథ్యం.
ఓకే, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నుండి పద్నాలుగు ఎంపీ స్థానాలు గెలుస్తామని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు. మీరెన్ని గెలవబోతున్నారు? మీరెన్ని అంటారు?
మెజార్టీ స్థానాలు గెలుస్తాం మేము, మెజార్టీ స్థానాలు గెలుస్తాం.
ఉమ్.
ఎందుకంటే ఇవాళ ప్రజలు ఎట్లా అంటే వాళ్ళ ఒక తప్పు జరిగింది మాతోని అన్నది ఇప్పుడిప్పుడు గుర్తిస్తూ ఉన్నారు,
ఉమ్.
పశ్చాత్తాప పడుతూ ఉన్నారు. ఆ భావన ప్రజల లోపల కలు కనిపిస్తుంది. ఎందుకంటే మేము ఓట్లు మేము ఎప్పుడైతే మాకు అండగా నిలబడమని అన్నప్పుడు ఎందుకో ఈ పొరపాటు ఎందుకు జరిగిందో, ముఖ్యంగా చెప్పాలంటే నగరంలో ఎవరో మాకంతా BRS పార్టీకి అండగా నిలిచారు. అయితే గ్రామ స్థాయిలలో వాళ్ళకి ఏం బాధ అనిపించిందో ఏం నచ్చలేదో కానీ ఓటు మాకు వేయొద్దు అనుకున్నారు.
ఉమ్.
కాకపోతే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటూ ఉన్నారు, అరే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినట్టే మళ్ళీ డబల్ బెడ్రూమ్లు కంటిన్యూ అవుతుండే, దళిత బంధు కంటిన్యూ అవుతుండే, రైతు బంధు సమయానికి పడుతుండే, ఇంకా గొప్పగా అభివృద్ధి జరుగుతూ ఉండే, మనం ఏదో మనం ఓటు వేయకుండా మనము కుంటుపరుచుకున్నాం అన్నట్టు ఇప్పుడిప్పుడు అందులో ఉన్న విజ్ఞులు, విద్యార్థులు, యువకులు ఆలోచిస్తూ ఉన్నారు. సో రాబోయే రోజులన్నీ BRS పార్టీకి మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఏదైతే గడ్డు కాలం ఉందో, ఇప్పుడు ఏదైతే కష్టకాలం ఉందో అక్కడ మా మేము మాత్రం ఖచ్చితంగా పార్టీని అంటిపెట్టుకుంటాం. ఆ పార్టీకి ఆ పార్టీలో ఉంటూ ఆ పార్టీని పటిష్టం చేయడంలో మా వంతు కృషి ఉంటుందని నేను ఈ సందర్భంగా మా పార్టీ అధినాయకత్వానికి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఓకే, హైదరాబాద్ నాదే, హైదరాబాద్ పార్లమెంట్ స్థానం నాదే అని చెప్పి బీజేపీ మాధవిలత గారు కూడా గట్టి నమ్మకంతో ఉన్నారు. ఏమంటారు?
ఏం చెప్పాలి మాధవిలత గురించి? ఆమె యొక్క మాటకారి కానీ పరోపకారి కాదు.
ఉమ్.
ఆమెది బుక్ నాలెడ్జ్, నాది ప్రాక్టికల్ నాలెడ్జ్. ఆమె మత విద్వేషాలు, నాది మానవత్వం.
ఉమ్.
మాధవిలత ఏంది అని అంటే నేను మూడు నెలల కింద చూసిన, ప్రతిరోజు ఏదో చెప్తుంది. ఆమె ఉంటుంది బంజారా హిల్స్లో.
ఉమ్.
ఎన్నికలు అయిపోయే సమయం ఉంటుంది కదా, ఎన్నికల తేదీ సాయంత్రం ఆరు గంటలకు అది అయిపోయింది అని అంటే తాను ఇక్కడ కనబడదు, ఇక మళ్ళీ కనిపించదు.
ఉమ్. ఉమ్. మళ్ళీ కనిపించదు. ఉమ్.
వీళ్ళంతా ఏంది అని అంటే వాతావరణం మారుతుంటే కొత్త కొత్త పక్షులు వస్తుంటే చూడు, అట్లాంటి వాళ్ళ నైజం అది.
ఉమ్.
ఇవాళ కేవలం ఏదేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే అయిపోదు, మన యొక్క ట్రాక్ రికార్డ్ ఉండాలి. గతం లెక్క లేదు. ఇవాళ చాలామంది యువకులు, విద్యార్థులు మంచి టెక్నికల్ టెక్నాలజికల్గా చాలా ఇంప్రూవ్ అయిపోయింది. నేను ఎన్ని చెప్పినా నేను చెప్పంగానే పక్కకు పోయి యూట్యూబ్లో కొట్టి నా నా జాతకం అంతా తీసే రోజులు ఇవి.
ఉమ్.
ఇలాంటి టైంలో కేవలం ఎన్నికల్లో టికెట్ తెచ్చుకొని నేను పెద్ద పెద్ద మాటలు చెప్తా, అవన్నీ మీరు నమ్మండి, గొంతు మార్చుకొని చెప్తా, లేని భాషను అడాప్ట్ చేసుకొని చెప్తా, ఇవన్నీ ప్రయత్నాలు చేస్తా, చేసి నేను ప్రజలను ఓహో నా నాయకత్వం గొప్పదని అనిపించుకుంటా అంటే అది ఒక అవివేకం అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇవాళ యూట్యూబ్ ఉంది, గత పది సంవత్సరాల నుంచి నేనేం చేసినానో అక్కడ కొట్టంగానే వస్తుంది, నువ్వేం చేసినావో అక్కడ కొట్టంగానే వస్తుంది. కానీ ఇవాళ మాటలతో కాదు, నేను ఇది చేసినా అది చేసినా అంటే పక్కకు పోయి కూర్చొని యూట్యూబ్లో కొడుతున్నారు నిజమా కాదా ఇదని.
ఉమ్.
సో అలాంటి రోజులల్లా నేను ఆమె అవమానం కాక కావద్దని అంటున్నా. ఇంకోటి, నేను ఇవాళ ఒక వీడియో చూసిన, ఏరోప్లేన్లో వాటర్ బాటిల్స్ పంచుతుంది తను.
ఉమ్.
అది
ఆ.
పాపం ఆమెకు ఇక్కడ వచ్చి తన హాస్పిటల్ ఉన్నది, నేను విరంచి హాస్పిటల్, నా విరంచ నాది కూడా విద్యా సంస్థలు ఉన్నాయి, నాది హైందవి విద్యా సంస్థలు, నేను ఉచితంగా విద్యను ఇస్తున్నా.
విరించి హాస్పిటల్. ఉమ్. ఉమ్.
నువ్వు ధనికులకు బాటలు వంచుడు కాదమ్మా, మా హైదరాబాద్కి రా, నీకు పంచాలని అంతే నీ భావన ఉంటే రా, గొప్పగా వంచు.
ఉమ్.
నువ్వు ఈ ఆర్థికంగా ఎంతో బలంగా ఉన్న వ్యక్తివి, వాటర్ బాటిల్లో ఏరోప్లేన్లో వంచుడు ఏందమ్మా, నవ్వు కాకపోతే ఏమొస్తుంది? ఇలా వస్తే ఏదన్నా మంచిగా ఏంటంటే ఒక హృదయంతో ఏదన్నా మేలు చేసేది ఉంటే మా పాత నగరం రా, ఎన్నికలలో నీకు టికెట్ ఇచ్చారు, అన్నీ వంచు, పెద్ద పెద్ద నీకు ఏది హాస్పిటల్ ఫ్రీ ఉచిత వైద్యం ఇయ్యి, ఉచిత వైద్యం ఇయ్యమ్మా.
ఆ. ఉమ్.
ఏరోప్లేన్లలో నువ్వు వాటర్ బాటిల్ వస్తే ఎట్లమ్మా, అది నీ నీ యొక్క సేవాభావం అని చెప్పుకుంటే ఎట్లా?
ఉమ్.
ప్లేన్లలో అది ఇంటర్నేషనల్ ఫ్లైట్ అంట, అది నాకు కూడా తెలియదు. ఇంటర్నేషనల్ ఫ్లైట్లో వాటర్ బాటిల్ ఇచ్చేది వాళ్ళు, వాళ్ళు అంత కోటీశ్వర్లు ఉంటారు కొనుక్కునే ఫ్లైట్.
ఆ.
ఇది ఇలాంటిది ఏంటి అని అంటే వాళ్ళకు ఏదో ఇది అన్ని సేవ, ఇది అన్ని అన్నీ ప్రజలు నమ్మిస్తారు కదా, చెప్పుకుంటే అయిపోతుంది కదా అని అంటారు. కానీ అది వాళ్ళ యొక్క అమాయకత్వం.
అంటే మొత్తం మీద మభ్యపెట్టే మాటలు మాట్లాడుతుందట, ప్రజలని మభ్యపెట్టే.
మభ్యపెట్టే మాట, మా ప్రజలను మభ్యపెట్టే మాటలే కాకుండా తను ఒక గొప్ప సంఘ సంస్కర్త అన్నట్టు ఆమె అది నేను నా యొక్క ఉనికి అని చెప్పుకునేటందుకు ఆమె ఎన్నో ప్రాధ ఆమె ఎన్నో పాటలు పాడుతున్నది.
ఉమ్.
ఒకసారి గొంతును ఇట్లా చేసి మాట్లాడుతుంది, ఒకసారి అట్లా చేసి మాట్లాడుతుంది, ఒకసారి తీవ్రంగా మత విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది, ఒకసారి కరుడుగట్టిన సేవ సేవా దృక్పథం ఉన్నటువంటి ఆలోచన చేస్తుంది. లేదు నేను భగవద్గీత రామాయణము ధర్మము నా నెత్తి మీదనే ఎత్తుకొని నేను తిరుగుతున్నానని చెప్తుంటుంది.
ఉమ్.
ఇవన్నీ అబ్బాబ్బాబ్బాబ్బా ఇంత చెప్తే అవసరం లేదమ్మా, నీ యూట్యూబ్ చూపెట్టు చాలు.
ఉమ్.
నువ్వు కరోనాలో నేను యాభై ఆరు రోజులు నిత్యావసర వస్తువులు ఈడ యాభై ఆరు రోజులు వంచిన, అదే కరోనా సమయంలో నువ్వు పైసలు దండుకునే ప్రయత్నం చేసినావు కాబట్టి నీకు ప్రభుత్వం నీ హాస్పిటల్ను సీజ్ చేసింది, విన్నారా?
ఉమ్.
సో నేనేమంటున్నానంటే వాస్తవం వాస్తవమే, నువ్వు ఎన్ని చెప్పుకున్నా అవన్నీ యూట్యూబ్లో నిక్షిప్తమై ఉన్నాయి.
ఉమ్.
ఇవాళ ఎవరు కొట్టినా వస్తాయి. నేను కరోనాలో ఏం చేసినా, పదేళ్ళ కింద నేనేం చేసినా, ఉచిత విద్య ఇచ్చినా లేదా, ప్రజలు తీసుకున్నారా లేదా, నువ్వు క్రాస్ చెక్ చేయొచ్చు, నీ పని నేను క్రాస్ చేయొచ్చు, నా పనిని ఇవాళ ప్రజలు కూడా క్రాస్ చెక్ చేయొచ్చు నిజంగానే.
ఉమ్. ఉమ్.
సో అలాంటి రోజుల లోపల ఏది చేస్తామో అది చెప్పాలి, ఏది చెప్తామో అది చేయాలి. ఆమె మాటకారితనమే తప్పే ఆమె మాటకారితనమే తప్ప పరోపకారితనం కాదు. విన్నారా? ఆమె మత విద్వేషాలను రెచ్చగొడుతుంది కాబట్టి నేను దానికి వ్యతిరేకంగా మానవత్వాన్ని నింపుతున్న ప్రజలల్లో. ఆమె యొక్క బుక్ నాలెడ్జ్ కాబట్టి నాది ప్రాక్టికల్ నాలెడ్జ్. సో ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇక brother
gaddam Srinivas gaddam srinivas గారికి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు?
అదే బ్రదర్, ఈ ప్రశ్న చాలా ముఖ్యమైన ప్రశ్న. ఒకటి, gaddam గంగాధర్ యాదవ్ ఫౌండేషన్ ద్వారా పది సంవత్సరాల నుంచి నేను సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నా. అది కూడా సేవా కార్యక్రమాలు నిర్మాణాత్మకమైనటువంటి సేవా కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు ఏదో హెలికాప్టర్లల్లో ప్లేన్లల్లో బాటల్లో ఏది నీళ్ళ బాటలు వంచే కార్యక్రమం కాదు, ఒక నిర్మాణాత్మకమైనటువంటి సేవా కార్యక్రమం. అంటే ఉచిత విద్యను ఇవ్వడం, వాళ్ళకు ఇక్కడ దళితవాడలో బస చేసి అక్షరాస్యత గురించి వాళ్లకు అవగాహన కల్పించి అక్కడి నుంచి టెన్త్ పాస్ అయిన వాళ్ళకు ఇంటర్ ఫ్రీ, ఇంటర్ పాస్ అయిన వాళ్ళకు డిగ్రీ ఫ్రీ, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు పీజీ ఫ్రీ.
అవగాహన.
ఈ దీంతో పాటు పీజీ పాస్ అయిన వాళ్ళకు ఉద్యోగం కూడా ఇప్పించే ఒక ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం. అది నా భూతో నా భవిష్యత్తు గోషామహల్లో మేము గతంలో చేసినాం. ఐదు ఐదు నుంచి పదివేల మంది దాకా ఉద్యోగాలు ఇప్పించినాం. మరి ఇవి చేస్తూ ఇంకా మా ప్రభుత్వం పది సంవత్సరాలల్లా డబుల్ బెడ్రూమ్ ఇచ్చింది, దళిత బంధు ఇచ్చింది, షాదీ ముబారక్ ఇచ్చింది, కళ్యాణ లక్ష్మి ఇచ్చింది, ఆరోగ్యశ్రీ కొనసాగుతుంది, ఫీజు రియంబర్స్మెంట్ కొనసాగుతున్నాయి. ఇట్లాంటి అద్భుతమైనటువంటి సంక్షేమాలు మేము అందించినాం. ప్రజల జీవితంలో వెలుగును మేము నింపినాం.
మరి ప్రజల జీవితాలలో వెలుగులు నింపిలో మరి మీ అధికారం ఎందుకు పోయింది?
మాకు మాకు మా ఇక్కడ వినండి, ఇక్కడ వినండి, అధికారం పోవడానికి ఈ పని ఈ ఈ నింపడానికి మనకు అట్లాంటిది మనం దాంతో వేరే చేసుకోలేమండి. ప్రజల ఆలోచన ఇంకా అనుకోవచ్చు, ఇంకా మెరుగైనది కావ కావాలని అనుకోవచ్చు, లే మేము ఎక్కడనో తప్పు చేసిందే ఏమో అనుకోవచ్చు, కానీ మేము చేసిందైతే ఇది. సో దీనిపైన మా మేము ఓట్లు అడగ అడగడానికి హక్కు, ఆ ధైర్యం మాకే ఉంది. కానీ వీళ్ళు ఈ రెండు పార్టీలకు లేదు. వీళ్ళకి గతం ఇక్కడ అధికారం లేదు బీ బీజేపీకి. అసదుద్దీన్ అయితే ఒక్కడేనా అని ఏం చేయగలుగుతాడు? వీళ్ళు బీజేపీ పార్టీ ఇవాళ వాళ్ళు ఇప్పటి వరకు నలభై సంవత్సరాల నుంచి తెలంగాణ అధికారంలోకి రాలే. వీళ్ళు ఏం చేసినామని చెప్పుకుంటారు? మా దగ్గర ఉంది కదా కొద్దిగా గొప్ప మేము చెప్పుకోవచ్చు కదా.
అవును.
ఆ పదిహేడు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్ వాళ్ళు మాతో మాకు అండగా నిలుస్తారు కదా. ఆ వెయ్యి దళిత బంధు వాళ్ళు మా మాతో మాకు అండగా నిలుస్తారు కదా. అదేవిధంగా ఇక్కడ మొత్తము బార్కాస్ అక్కడ అన్ని భూములు ఉన్నాయి, అక్కడ రైతు బంధు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు మా ఓటర్లు.
ఉమ్. ఉమ్.
సో ఇవన్నీ సంక్షేమాలు మేము అందించినాం కాబట్టి gaddam srinivas yadavకు ఓటు ఏమంటున్నాం అంటే, ఒక పక్క వ్యక్తిగతంగా నా gaddam గంగాధర్ యాదవ్ ఫౌండేషన్తో నేనేం చేసినానో, తర్వాత ప్రభుత్వం ఏం చేసింది, ఇవి అవి కూడా ప్రజలు లబ్ధి పొందిన. ఏదో ఇప్పుడు ఆరు గ్యారంటీలు లెక్క ఇస్తాము అని చెప్పి ఆశ పెట్టుడు కాదు, ఆల్రెడీ లబ్ధి పొందిన వాళ్ళనే ఉన్నారు ఇక్కడ, వాళ్ళు మాకు ఖచ్చితంగా ఓటేస్తారు.
ఉమ్.
దానికి ఇవి చేసినాం కనుకనే ఓటు అడిగే హక్కు రెండు పార్టీలకు లేదు, నాకే ఉంది కాబట్టి నేను వెళ్తున్నా, ఆదరణ పొందుతున్నా, నాకు తప్పకుండా నా విజయం తథ్యం.
ఓకే సార్, మేము కూడా కోరుకుంటున్నాం ఖచ్చితంగా మీరు ఎంపీగా గెలవాలని.
అదే.
సో ఇది ఖచ్చితంగా నేను చేసిన సేవా కార్యక్రమాలు జనాలలో మా అతని లబ్ధి పొందింది చాలామంది ఉన్నారు, మంచి ఆదరణ ఉన్నది. ఖచ్చితంగా నన్ను ఎంపీగా హైదరాబాద్ ప్రాంతవాసి ప్రజలు ఖచ్చితంగా నన్ను గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు.